రైట్, కవితక్క మరొక సంచలనానికైతే తెరలేపింది. సిద్దిపేట నుంచే కవిత యాక్షన్ ప్లాన్ అని చెప్పేసి కూడా మనం ఇక్కడ చూస్తున్నాం ఇక్కడ. సో మనం ఇక్కడ చూడొచ్చు, కవితను ఆహ్వానిస్తున్న చింతమడక గ్రామస్తులు. సో కల్వకుంట్ల కవిత గారిని వాళ్ళ సొంత ఊరు చింతమడకకు అక్కడ చింతమడక మహిళలు అయితే ఆహ్వానించినట్టుగా తెలుస్తుంది. కవితక్క బలమే బతుకమ్మ. సో మరి అలాంటి బతుకమ్మతోటి మళ్ళీ తన యాక్షన్ ప్లాన్ ని షురూ చేస్తున్నట్టుగా కూడా మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. ఇరవై ఒకటి తారీఖు నాడు చింతమడకలో అడుగు పెట్టబోతోంది కల్వకుంట్ల కవిత. సో మీకు అందరికి తెలిసిందే, కవితక్క ఆల్రెడీ హరీష్ రావును టార్గెట్ గా చేసుకొని అనేక విమర్శలు అయితే చేసింది. హరీష్ రావు కాళేశ్వరం స్కామ్ మొత్తం హరీష్ రావు చేసిండని, స్కాములు స్కీములు అన్ని వాళ్ళే అని చెప్పేసి కూడా డైరెక్ట్ గా ముఖం మీదనే పేరు తీసి మరి హరీష్ రావు గురించి అనేక విషయాలు బయట పెట్టింది. సో ఆ వాస్తవానికి కవిత చెప్పిన అన్ని కూడా నిజాలే. కవితక్క చెప్పిన ప్రతి విషయం కూడా పూస కొట్టినట్టు నిజమే. రెండోసారి ఆయన మంత్రి పదవికి తీసేయడం అంతే నిజం, తీసేసడానికి కారణం కూడా అదే. అట్లాగనే వందల ఎకరాల ప్రభుత్వ భూములను ఇక్కడ కబ్జా చేసిర్రు వాళ్ళ అనుచరులు కానీ వాళ్ళందరూ కూడా, దానికి సంబంధించిన ఆధారాలు కూడా మన దగ్గర ఉన్నాయి. మనం మన ఛానల్ వేదికగా చాలాసార్లు కూడా చెప్పే ప్రయత్నం అయితే చేసినాం. సో ఇక్కడ సిద్దిపేట నుంచే కవిత యాక్షన్ ప్లాన్, ఇరవై ఒకటి చింతమడకకు పయనం, ప్రత్యేకంగా ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు హాజరు కావాలని ఆహ్వానించిన గ్రామస్తులు. ఒక వెనుక కవితక్క ఏమనుకుంటుందంటే, ఎంత కాదన్నా కవిత బీఆర్ఎస్ పార్టీకి పార్ట్నర్ ఒక రకంగా ఓనర్. ఈ హరీష్ రావు ఎన్ని రోజులు ఉన్నా దాంట్లో పనోడే, అన్డౌటెడ్లీ దాంట్లో పనోడే అవుతాడు తప్పితే ఓనర్ కాడు. ఆ విషయం హరీష్ రావు కూడా తెలుసు. అందుకే బీఆర్ఎస్ పార్టీని చీల్చే ప్రయత్నం చేసిండు. అక్కడ కేసీఆర్ను ఓడగొట్టాలి, కేటీఆర్ను ఓడగొట్టాలి, కవితను ఓడగొట్టాలి, ఇవన్నీ ప్రయత్నాలు చేసిండు. కొన్ని విషయాల్లో సక్సెస్ అయ్యిండు, కొన్ని విషయాల్లో సక్సెస్ కాలేకపోయిండు. ఏది ఏమైనా బీఆర్ఎస్ లో ఉన్న కొంతమంది నాయకులు వీళ్ళందరేమో భూములు కబ్జా చేసే పనిలో పడితే ఈ పదేళ్లలో హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీని కబ్జా చేసే పనిలో పడ్డాడు. వీళ్ళందరూ అటు ఇటు తోలిచ్చిండు చేనులలో, మీరు మనిషికి కోరాను అందరూ తోలిచ్చి ఈయనే బీఆర్ఎస్ పార్టీ మీద పడ్డాడు. ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీని ఒక ఎయిటీ నైన్టీ పర్సెంట్ కబ్జా చేసేసిండు. ఇలా బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావు చెప్తే వినే క్యాడర్ ఎక్కువ అయ్యేలాగా తయారు చేసుకున్నాడు. అసెంబ్లీకి నిన్న మనం నేను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వీడియో కూడా విన్నా. అసెంబ్లీకి ఇక్కడ క్లియర్గా ఆయన ముచ్చటేంది, హరీష్ రావు యొక్క ప్లాన్ ఏంది, మనం అందరేమో కేసీఆర్ అసెంబ్లీకి వస్తలేడు, కేసీఆర్ అసెంబ్లీకి వస్తలేడు అనేమో మనం మొత్తుకున్నాం. కేసీఆర్ అసెంబ్లీకి వస్తే హరీష్ రావు ఎలివేషన్ ఏడ ఏడుస్తుందిగా. కేసీఆర్ కు భయం చెప్పి కేసీఆర్కి ఏవో ముచ్చట్లు చెప్పిండు ఎవరు, హరీష్ రావు. మామా నువ్వు వస్తే రేవంత్ రెడ్డి ఇట్లా మాట్లాడతాడు అట్లా మాట్లాడతాడు, ఇంటెలిజెన్స్ ఉంది మనకి, ఆ నిన్ను అవమానపరుస్తారు, ఇన్ని రోజులు కాపాడుకున్న గౌరవం పోతుంది అదే అని చెప్పేసి కేసీఆర్ ను ఫామ్ హౌస్ లో పడుకోబెట్టి ఈయనే అసెంబ్లీ వేదికకి బీఆర్ఎస్ పార్టీకి నేనే దిక్కు అనేటట్టు చేసుకున్నాడు. ఆయనకు ఆ ఎలివేషన్ తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఆఖరికి బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడి పాత్ర కావాలని చెప్పేసి వాళ్ళ అనుచరులతో అడిగించుకునే కాడికి తెచ్చుకున్నాడు. ఇంకేముంది, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడి పాత్ర ఆయనకి ఇస్తే, ఆ పదవి ఆయనకి ఇస్తే అయిపోయింది కథం బీఆర్ఎస్ పార్టీ పని. సో ఇవన్నీ పసిగట్టినటువంటి కవితక్క ఆయనకు సంబంధించిన అన్ని వివరాలు కూడా బయట పెట్టడం జరిగింది. ఇక వీలైతే సిద్దిపేట మోడల్ చిలిపి చేష్టలు కూడా బయట పెడతాను కూడా ఏదో కవితక్క అప్డేట్స్ లో కూడా ఏదో పెట్టినట్టున్నారు. సో ఏది ఏమైనా సిద్దిపేటను హరీష్ రావుకి చంద్రశేఖర్ రావు గారు మాజీ ముఖ్యమంత్రి బంగారు పల్లెంలో ఇచ్చి పెట్టినట్టు పెట్టిండు. డైరెక్ట్గా జీరో నుంచి ఏం నిలదొక్కుని ఆ జనాల మధ్యలో పోయి గెలిచినటువంటి వ్యక్తి కాదు. మీ అందరికీ ఫర్ the kind information, మీ తెలంగాణ ప్రజలందరికీ చెప్తున్నా, మన తెలంగాణ ప్రజలందరికీ, హరీష్ రావు జీరో నుంచి గెలిచిన వ్యక్తి కాదు. ఆల్రెడీ కేసీఆర్ కేడర్ను వాడుకొని ఆల్రెడీ మంత్రి పదవి ఇచ్చి ముందుగానే ఆడి దోలిచ్చి మంత్రి పదవి ఇచ్చినాక అక్కడిక్కడ వరాలు ఇచ్చి పోరగాళ్ళకు క్రికెట్ కిట్లు ఇచ్చి అవి ఇచ్చి ఇవి ఇచ్చి మభ్య పెట్టి ఆగం చేసి తిమ్మిని బమ్మిని చేసి గెలిచినటువంటి వ్యక్తి హరీష్ రావు. డైరెక్ట్ ప్రజల సానుభూతితోడో ప్రజల ఆదరణతో గెలిచినటువంటి వ్యక్తి కాదు హరీష్ రావు. ఇక అట్లా గెలిచిన తర్వాత వెనక్కి తిరగాల్సిన అవసరం రాలేదు. ఎందుకంటే ఆయన రాజకీయ వ్యూహాలు అంటుంటే ఇక బెదిరించుకోండి బెదిరించిండు, బుదరకిచ్చుకోండి బుదరకిచ్చిండు, ఎట్లా మభ్య పెట్టాలో అట్లా మభ్య పెట్టి గెలుచుకుంటూ వచ్చిండు. సో ఇట్లా బంగారు పల్లెలో పెట్టి సిద్దిపేటను అప్ప చెప్పినమే అని చెప్పేసి కవితక్క అండ్ వాళ్ళ అమ్మ కూడా వాస్తవానికి చాలా రోజుల నుంచి ఇంకా హరీష్ రావుకి సిద్దిపేట అది మనూరు, మన బిడ్డకి మన కేటీఆర్కి ఇవ్వకపోతే నా బిడ్డ కవితకి ఇవ్వకపోతే అని చెప్పేసి ఆమె కూడా లొలిపెట్టింది శోభమ్మ అని చెప్పేసి కూడా కొంత అప్పట్లో విషయాలు బయటకు వచ్చినాయి. ఇప్పుడు ఏకంగా కవితక్క డైరెక్ట్ బయటకు వచ్చి ఇక సిద్దిపేట మాది అనే కాడికి అయితే వచ్చింది. సో ఏది ఏమైనా ఎన్ని రోజులున్నా సిద్దిపేట కవితక్కది అవుతుంది. కానీ ఇక్కడ నేను ఇది ఇప్పుడు చెప్తున్నా ఈనూరి ఆ సిద్దిపేటలో హరీష్ అన్న నన్ను కొంతమంది పెడతారు, నువ్వు ఏడికెళ్ళి వచ్చారు, ఎవరికో ఎవరికో ఏడికెళ్ళి వచ్చి సిద్దిపేటలో మాట్లాడతారు అనేటోళ్ళు అంతా రాదు. అసలు హరీష్ రావు సిద్దిపేటోడు కాదు, ఈ మాట్లాడేటోడు ఎవడు సిద్దిపేటోడు కాదు. హరీష్ రావు అయి నువ్వు నాన్ లోకల్ నాన్ లోకల్ అని విమర్శిస్తున్నారు అని ఆయన ఊరిని సిద్దిపేట నియోజకవర్గంలో వాళ్ళుకున్నాడు కష్టాలు పడి. కానీ కవిత దేవురు వాళ్ళ నాయన దేవురు చింతమడక సిద్దిపేట నియోజకవర్గం అయిపోయానా? సో ఇక్కడ కవిత సిద్దిపేట నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతోందా సో అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. అనుమానాలు ఏం కాదు, అవి వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. కవితక్క గారు కనుక సిద్దిపేటకు రావాలని అనుకుంటే ఆమెకు ఓపెన్ గా ఆహ్వానం పలుకుతున్నారు నాలాంటి వాళ్ళు అందరూ. ఇక్కడ సిద్దిపేటలో హరీష్ రావు గారి ఆగడాల మీద, హరీష్ రావు అనుచరుల అఘాయిత్యాల మీద ఆ నిత్యం గలమెత్తున్న నాలాంటి వాళ్ళందరం కూడా కవిత సిద్దిపేటకు వస్తే ఖచ్చితంగా ఆహ్వానిస్తారు. దాంట్లో ఎలాంటి డౌట్ అవసరం. సో ఆమె చరిత్ర గురించి అవన్నీ వేరే విషయాలు, వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ చరిత్ర గురించి వాళ్ళందరి గురించి. బట్ కవిత సిద్దిపేటకు వస్తే మాత్రం ఖచ్చితంగా ఆహ్వానిస్తాం. ఎందుకంటే ఇరవై ఏళ్ళ నుంచి చెరబట్టిండు, బానిసలాగా కొంతమంది నాయకులందరూ పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. చాలా ఇబ్బందులు పడుతున్నారు, వెట్టి చేస్తున్నారు కొంతమంది అంతా కూడా. సో రాజకీయ వెట్టి అంటారు, పొలిటికల్ వెట్టి ఇది. ఎందుకంటే వెట్టి ఉంటుండే కదా, వెట్టి చాకిరీ చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడ్డాయి. వేరే నాయకుడు తయారు కాలేదు. సిద్దిపేటలో హరీష్ రావు తర్వాత ఇంకొక నాయకుడి పేరు చెప్పంటే ఎవరు దొరకడు మనకి, బీఆర్ఎస్ దొరకరు, అవతల పార్టీలో దొరకరు. అట్లాంటి అధ్వాన పరిస్థితి తీసుకొచ్చారు. పొలిటికల్ ఎడారి ఇది సిద్దిపేట. సో అట్లాంటి ఏరియాకు సిద్దిపేట కనుక సిద్దిపేటకు కవితకు వస్తే కనుక ఖచ్చితంగా ఆహ్వానం పలుకుతాం. ఆమెకు హరీష్ రావు అనుచరులే, హరీష్ రావుకు సంబంధించిన అన్ని ఆగడాల చిట్టా మేము కూడా ఇచ్చేకాడికి మేము కూడా కవితకి ఇస్తాం. ఆ మా ఆడబిడ్డ మా ఊరికి వస్తుందంటే మాకేం ఇబ్బంది ఏం లేదు, రావాలి, ఏదో ఒకటి చేసి హరీష్ రావు సిద్దిపేటను సిద్దిపేటకు పట్టిన హరీష్ రావుని ఆ పీడను వదిలిస్తే అదే శతకోటి వందనాలు కవితక్కకి. సో అయితే ఇక్కడ ఒక గుర్తుపెట్టుకోవాలి, కవిత సిద్దిపేటకు వచ్చినా లేకపోతే ఇంకో జూబ్లీహిల్స్ కూడా పోతుందని చెప్పేసి అది వినబడుతుంది. ఆమె జూబ్లీహిల్స్కి పోయినా ఏడి పోయినా ఓట్లు వేయలేది బీఆర్ఎస్కి మళ్ళా. So B R S core B R S party T R S party ఓట్లే పడతాయి కాబట్టి సో ఖచ్చితంగా ఇది బీఆర్ఎస్ పార్టీకి కంటి మీద కొనుకు లేకుండా చేస్తుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరి కవితక్క ఆ తర్వాత మూమెంట్ ఎలా ఉండబోతోంది? చింతమడకకు వచ్చి బతుకమ్మ ఆడడంతో ఆగిపోతుందా, లేకపోతే సిద్దిపేటలో ఒక ప్రకంపనలు సృష్టిస్తుందా, సిద్దిపేటలో ఆమెకు సంబంధించిన తాలూకు వ్యక్తులను కూడా ఇక్కడ ఏమైనా మూమెంట్ చేస్తుందా అనేది కూడా మనం ఖచ్చితంగా ఎదురు చూడాలి. సో మొత్తంగా సిద్దిపేట నుంచి కవిత యాక్షన్ ప్లాన్ అనే వార్తలు అయితే చూస్తున్నాం మనం.